Hi hello friends, welcome back to our channel. నేను మీ Anshu Avi's mom. ఈరోజు నేను మీకు పర్ఫెక్ట్గా ఘీ తయారీ విధానం చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే ఫుల్ ప్రాసెస్ ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. కొత్తగా ఎవరైనా చేసేవారైనా, ఇంకా ఘీ తయారీ ఎట్లా చేస్తారో తెలియని వాళ్ళైనా కూడా పర్ఫెక్ట్గా చేస్తారు, ఈజీగా చేస్తారు. ఇక మనం వీడియోలోకి అయితే వెళ్దాము ఫ్రెండ్స్. మనం రెగ్యులర్గా రోజు పాలు అయితే తీసుకొచ్చుకుంటాం కదా ఫ్రెండ్స్. పాలు తీసుకొచ్చుకున్నప్పుడు పాల మీద మేగడ ఉంటుంది కదా అండి. ఇక్కడ మా తెలంగాణ భాషలో అయితే మేము అట్టు అంటామండి. ఈ పాల మీద అట్టు అంతా తీసి ఒక గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత, పాలు మొత్తం కాగి చల్లారిన తర్వాత పైన అయితే అట్టు తేలుతుంది కదా, ఈ అట్టు ఒక చిన్న గిన్నెలో తీసుకోండి. అది ఎప్పుడైతే చల్లారుతుందో అప్పుడు దాన్ని తీసుకొని మనము ఒక పెద్ద బౌల్లో వేసుకోవాలి. ఆ బౌల్లో వేయడానికంటే ముందు మీరు పెరుగైనా యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే డైరెక్ట్ మేగడ మాత్రమైనా వేసుకోవచ్చు. రోజు పాలు తెచ్చుకుంటాం కదా, ఈ రోజు పాలు కాగిన తర్వాత పైన అట్టు తీసి గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. ఈ గిన్నెలో స్టోర్ చేసింది హీట్గా ఉంటుంది కదా, అదే వేడిగా ఉంటుంది కదా. వేడి చల్లారిన తర్వాత మనం ఒక పెద్ద బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా రెగ్యులర్గా చేయాలి. ఒక 1 వీక్ వరకు ఆ గిన్నెలో సగం వరకైనా వస్తుంది, లేదు అంటే ఆ గిన్నె మీరు తీసుకున్న గిన్నెని బట్టి అది నిండిపోతుంది. అట్లా నిండిపోయేంత వరకు మనము
ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి, గిన్నె మొత్తం నిండేంత వరకు.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెలో తీసుకున్నాను కదా, ఇలా చల్లారిన తర్వాత తీసుకుపోయి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల అది ఫ్రీజ్ అయిపోతుంది కదా, ఈ వెన్న అదే అట్టు ఈ మొత్తం దగ్గరకు వచ్చి గడ్డలా మారిపోతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ఎప్పుడైతే నెయ్యి తయారు చేసుకుంటాం అనుకుంటామో అప్పుడు ఒక 1 అవర్ ముందు డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ అయితే పెట్టుకోవాలి. అది మనకు ఫుల్గా ఐస్ అయితే అయిపోతుంది. చూడండి ఇక్కడ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉండడం వల్ల మనకి నెయ్యి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పర్ఫెక్ట్గా చెప్తాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇప్పుడు నాకు ఈ రెండు గిన్నెలలో అట్టు అయితే ఉంది కదా, మేగడ అయితే ఉంది కదా. ఈ మేగడ నేను ఏం చేస్తాను చూడండి. ఇప్పుడు ఈ పెద్ద గిన్నెలో కనిపిస్తుంది కదా, ఈ పెద్ద గిన్నెలో నేను ఒక వన్ వీక్ నుంచి 15 డేస్ వరకు నేను ఇది అంతా మేగడంతా స్టోర్ చేశాను. అట్టు చూడండి ఎలా వచ్చిందో. నేను ఇందులో పెరుగు కూడా యాడ్ చేసుకోలేదు, కేవలం ఒక పైన ఉన్న మేగడ అంతే. ఈ గిన్నె మొత్తం నిండిపోయింది. ఇది ఆల్మోస్ట్ ఒక పావు కేజీ అవుతుంది. ఇప్పుడు దీన్ని నేను నెయ్యి తయారీ విధానానికి చూపిస్తాను. ఇది నెయ్యి ఎట్లా తయారు చేస్తారో చూపిస్తాను, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకోవాలండి. మిక్సీ బౌల్ తీసుకొని ఇప్పుడు మనం స్టోర్ చేసి పక్కకు పెట్టుకున్న మేగడ ఉంది కదా, ఈ మేగడ ఏం చేయాలి, కొద్దిగా తీసుకొని మిక్సీలో వేసుకోండి. చూడండి నేను ఎట్లా వేస్తున్నానో అలాగే వేయండి. ఇలా వేసిన తర్వాత ఇలా కొద్దిగా మనం ఎంత పడతామో అంత మట్టుకు తీసుకోవాలి. మిక్సీలో తీసుకున్న తర్వాత మనము పక్కకు పెట్టుకున్న ఐస్ ఉంది కదా అండి, ఈ ఐస్లోని వాటర్ ఉంటాయి కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మిక్సీ పట్టుకునేది ఒక హాఫ్ కప్ అయిందనుకో, వాటరు ఆ టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్లో సగము ఈ ఐస్ గడ్డ వాటర్ ఉంటాయి కదా, ఈ ఐస్ గడ్డ వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఎంత తక్కువగా పోస్తున్నానో. వాటర్ బాగా పోయొద్దు. ఈ మేగడలో కొద్దిగా మనము టీ గ్లాస్లో సగం అన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇంకా సగానికంటే తక్కువ పోసుకున్నా కూడా పర్వాలేదు. ఇలా పోసుకున్న తర్వాత దీనిని మిక్సీ పట్టుకోవాలండి. ఈ ఐస్ వాటర్ ఎందుకు పోయాలంటే వెన్న అంతా దగ్గరికి వస్తుంది, వాటర్ అనేది కిందికి పోతుంది, అందులో ఉన్న పాల పర్సంటేజ్ అంతా కిందికి పోతుంది, వెన్న మాత్రమే పైకి తేలుతుంది. చూడండి, ఇది మనం మిక్సీ బట్టి చూపిద్దాము. ఇప్పుడు దీనిని అయితే నేను మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తాను. మిక్సీ పట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి, నేను ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వెన్న అయితే మొత్తం బయటికి కనబడుతుందో. ఇప్పుడు చూద్దాం, నేను స్పూన్ తోటి అయితే తీస్తాను. ఇందులో ఉన్న కింద అడుగులో ఉన్న పాలు చూసారా, పాల పర్సంటేజ్ మొత్తం కిందికి పోతుంది, వెన్న మాత్రం పైకి తేలుతుంది. ఇప్పుడు చూడండి, నేను స్పూన్ తోటి ఎలా తీస్తున్నానో చూడండి. ఇదేనండి మనకు వెన్న. దీంతోటే మనకు నెయ్యి అయితే వస్తుంది. దీన్ని లాస్ట్కి మనము హీట్ చేయాలండి, అంతే ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఈ గిన్నెలో వేసుకున్నాను కదా, ఇలాగే 2-3 టైమ్స్ అనేది చేయాలి. ఇలా ఈ గడ్డలాగా వచ్చింది కదా అండి, ఇదేనండి మనకు వెన్న. ఈ వెన్నతోటే మనము నెయ్యి అయితే తయారు చేసుకుంటాము. నేను ఇప్పుడు మిక్సీ బౌల్లోకి ఇంకొద్దిగా తీసుకుంటున్నాను చూడండి. తీసుకొని వాటర్ కూడా ఇందాక చెప్పినట్టు మనమైతే ఎంత అయితే తీసుకుంటున్నామో దానికంటే కొంచెం కొద్దిగా ఈ ఫ్రిడ్జ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకు వెన్న అనేది పైన తేలుతుంది, నార్మల్ వాటర్ పాలలాగా ఉండేవి కింద ఉండిపోతాయి. ఇలా కొద్దిగా కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కూల్ వాటర్ పోసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ లాస్ట్కు పాలలాగా మిగిలినది మనము టీ జాలితోటి ఫిల్టర్ చేసుకున్నా సరిపోతుంది. ఇందులో చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు వెన్న అయితే కనిపిస్తుందో, సూపర్గా వచ్చింది కదా అండి. ఇదేనండి మనకు నెయ్యి తయారు చేసుకునేది.
ఇలాగే మొత్తం అంతా వెన్న సపరేట్ చేసుకోవాలి మిక్సీ పడుతూ.
పాలు మిక్సీ షేకింగ్ అంతా వేరొక గిన్నెలోకి వడపోసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లో కనిపిస్తుంది కదా అండి, ఇందులోనే మనకు మొత్తం అంతా వెన్న అనేది పెట్టుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే హీట్ చేసుకుంటామో అదే గిన్నెలోకి ఈ వెన్న అంతా తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్సీ పట్టుకొని వెన్న మొత్తాన్ని తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఒక వేరే ఇప్పుడు మనం ఈ బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇందాక ఫ్రిడ్జ్ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటరు ఈ వెన్నలోకి కొద్దిగా సగం గిన్నె వరకు పోయాలి. ఎందుకనంటే ఇప్పుడు మన వెన్నలో ఏదైనా వేస్ట్ పార్ట్స్ ఏదైనా చెత్త లాంటిది ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అన్నమాట. ఈ వాటర్ అనేది కిందికి తీసుకుంటుంది. అంటే ఏంటిదంటే ఇప్పుడు మనం వెన్నను మనం శుభ్రం చేస్తున్నట్టు. ఈ వాటర్ని మెల్లిగా కలుపుతూ కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ వాటర్లో మనం ఈ వెన్నను క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఈ గిన్నెలు నేను ఎలా చూపిస్తున్నానో అలాగా. ఇక్కడ నేను మా హస్బెండ్ హెల్ప్ అయితే తీసుకున్నాను. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి తను నాకు హెల్ప్ చేశారు. తను ఇలా క్లీన్ చేయడం చూపిస్తున్నాడు చూడండి. ఇలా మొత్తం అంతా ప్రెస్ చేసుకుంటూ మొత్తం క్లీన్ చేసుకుంటూ వాటిలో ఉన్న వాటర్ పర్సంటేజ్ అంతా, పాలలో ఉన్నటువంటి వాటర్ పర్సంటేజ్ అంతా కిందికి పోయేలా మనము టీ జాలితోటి వడపోసుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం వెన్నను శుభ్రం అయితే చేసుకున్నాం కదా, ఇంకేమైనా వాటర్ ఉన్నా కూడా కొద్దిగా కిందికి వడబోసుకొని ఇప్పుడు దీన్ని ఏం చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు వడబోసుకున్న తర్వాత వెన్ననైతే మనం ఫిల్టర్ చేసుకున్నాం కదా, చూడండి ఇలా ఐస్ క్రీమ్ లాగా కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ వెన్ననైతే కరిగించుకోవాలి. చూడండి, ఆటోమేటిక్గా అది కరిగిపోతుంది. ఇప్పుడు మనము
స్పూన్ హెల్ప్ తీసుకొని
కొద్దిగా అటు ఇటు కలపండి. కలపడం వల్ల వెన్నంతా కరిగిపోతుంది. ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కొద్ది కొద్దిగా 5 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. కలపడం వల్ల వెన్న మొత్తము సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు సపరేట్ అవ్వడం వల్ల చూడండి, సపరేట్ అయిపోయిన తర్వాత మనకు వెన్నలో నుంచి నురుగు అయితే వస్తుంది కదా. చూడండి ఎలా నురుగు వస్తుందో. ఇలా నురుగు ఎందుకు వస్తుందంటే ఇప్పుడు మనకు నెయ్యి అనేది తయారవుతుంది. ఈ నెయ్యి అంటే ఆయిల్ పర్సంటేజే కదండి, ఆయిల్ లాగా ఉంటుంది కదా. ఈ ఆయిల్ లాగా ఉండే నెయ్యి అంతా మీదికి తేలుతుంది. కింద వాటర్ పర్సంటేజ్, చెత్త, వేస్టేజ్ ఏదైనా ఉన్నా కానీ అది కరిగిపోయేటానికి కింద అడుగు భాగంలోకి ఉంటుందన్నమాట. మనకు స్మెల్ అనేది కొంచెము ఖరాబ్ అయిన పెరుగు స్మెల్ లాగా వస్తుందండి. అలా వస్తుందని మీరైతే అసలు భయపడకండి. మనము ఎంత ఓపిక ఉంటే నెయ్యి అయితే వస్తుంది. ఓపిక లేకుంటే ఇక మనకి నెయ్యి అనేది రాదు. లాస్ట్ వరకు, ఎండింగ్ వరకు ఇది ఒక 20 మినిట్స్ పడుతుంది. 20 మినిట్స్ వరకు మనము వెయిట్ చేస్తూ ఉండాలి. రావట్లేదని అస్సలు భయపడద్దు. చూడండి, లాస్ట్ వరకు అయితే ఇలా వచ్చింది, కనిపిస్తుంది కదా, ఎంత సూపర్గా పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. పక్కన ఇంకొక క్యాన్ అయితే కనిపిస్తుంది కదా, ఈ క్యాన్లో నెయ్యి ఉంది కదండి. ఇది నేను లాస్ట్ టైం అట్లానే చేశాను. ఇది మొత్తము ఫిలప్ చేస్తాను నేను అలాగే. చూడండి నెయ్యి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇప్పుడు నేను మళ్ళీ టీ జాలితోటి ఎలా ఫిల్టర్ చేస్తున్నానో చూడండి, ఎంత సూపర్గా వచ్చింది నెయ్యి. ఇలాగే లాస్ట్ మొత్తం అంతా మనం ఫిల్టర్ చేసుకొని ఈ మనం నెయ్యి అయితే ఎందులో సపరేట్ చేసుకుంటామో అందులోకి ఫిల్టర్ చేసేసుకోవాలి. ఎంత సూపర్గా వచ్చిందో మీరే చూడండి. ఇంత ఈజీగా చేసుకోవచ్చు అండి నెయ్యి అనేది. మనం బయట కొనాల్సిన అవసరం అయితే ఏది ఉండదు. మనం కావాలనుకుంటే ఇలా చేసి వేరే వారికి ఎవరికైనా అమ్ముకోవడం కూడా జరుగుతుంది. అమ్ముకోవడం కూడా ఈజీ అయిపోతుందండి. చూడండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనల్ని ఖచ్చితంగా ఫాలో చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.